నమస్తే, welcome to red T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రకృతి వనం ప్రసాద్ గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ ఫాస్ట్ జనరేషన్ లో నెయ్యి అనే అమృతాన్ని పక్కన పెట్టేశారు. అసలు నెయ్యి తింటే లావ్ అయిపోతారు, నెయ్యి తింటే లావ్ అయిపోతారు. అదర్ దాన్ that మిగతావన్నీ తింటున్నాం, పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్లు, ఈ లేకుండా అసలు జీవితం లేదు. బట్ నెయ్యి తింటే మాత్రం లావ్ అయిపోతాం. ఏంటి సార్ ఈ పోకడే? అసలు నెయ్యి తినచ్చా తినకూడదా?
యాక్చువల్గా ముందు ఇట్లా స్పూన్లో కాదు, నెయ్యి పెద్ద గిన్నెలో పెట్టేవాళ్ళు, ఇట్లా పోసుకునేవాళ్ళు నెయ్యి. మొత్తము కూరలో కూర ఎంత వేస్తామో దాంట్లో వన్ ఫోర్త్ నెయ్యి ఉండేది.
బా బా
మేము చిన్నప్పుడు కూడా నెయ్యి అంత వాడేవాళ్ళు. ఎందుకు? మేము చిన్నప్పుడు ప్రతి ఇంట్లోన ఐదు ఆవుల నుంచి పది ఆవులు ఉండేవి చిన్న ఇంట్లో కూడా.
ఉండే
ఇంకా పెద్ద జమీందారులు వాళ్ళైతే వందల ఆవులు ఉండేటివి. సో వాటిల్లో పాలిచ్చే ఆవులను సపరేట్ చేసి ఆ పాలు తీసి బాగా వేడి చేసి బొగ్గులు పెనుము మీద వేడి చేసి బాగా ఎర్ర కాగే వరకు అప్పుడు తోడుపెట్టి దాన్ని మంచిగా పెరుగు చేసి దాన్ని బాగా చిలికి దాన్ని వెన్న చేసి నాలుగు రోజులు వెన్న పెట్టి తర్వాత నెయ్యి చేసి ఆ నెయ్యి సూపర్ ఫుడ్, బ్రెయిన్కి టానిక్, బాడీకి క్లీన్సింగ్, బాడీ మొత్తం మీద టాక్సిన్స్ని డీటాక్సిఫై చేస్తుంది.
దాచిన తర్వాత
ఏ విటమిన్ ఉంటుంది, అన్ని గుడ్నెస్ దాంట్లో ఉంది. ఆ రకమైన నెయ్యి ఎక్కడుంది?
అవునే లేదు కదా సార్.
మరి ప్యాకెట్ పాలు, ఆవులకంతా రకరకాల ఫీల్డ్లన్నీ పెట్టి గడ్డే లేకుండా, అసలు గడ్డి తినే ఆవే లేదు, అన్ని ఫీల్డ్లు పెట్టి ఫీల్డ్లు పెట్టి చేస్తూ ఉంటారు.
ఇంజెక్షన్స్,
అడవుల్లో తిరిగే ఆవే లేదు. అడవుల్లో తిరిగిన ఆవు రకరకాల మూలికలు తింటుంది, గడ్డి తింటుంది, రకరకాల గడ్డి తింటుంది.
అడవి ఆవులు ఉంటాయి సార్,
అడవిలో ఉన్నాయి కదా ఆవులు. అంటే అడవి అంటే ఇప్పుడు పల్లెల పక్కన అడవి ఉంటుంది, ఆ పల్లెల్లో ఆవులు తోలేస్తారు, అవి తినేసి మేసి బాగా సాయంత్రానికి వస్తాయి.
అక్కడ తోలుతారు, మళ్ళీ ఇంటికి వచ్చేస్తాయి.
అవి ఇచ్చే పాలు సూపర్ పాలు. అట్లీస్టు గడ్డి, మన ఇంట్లో ఉండే కూరగాయల వేస్ట్లు ఇవన్నీ వేసి, లేదా మనం తయారు చేసిన కందిపొట్టు, మినపొట్టు ఇలాంటివి, లేదు మనము ఆయిల్ చేసిన వేరుశనగ చెక్కలు వేసి, నువ్వులు చెక్క వేసి ఇవి పెట్టే ఆవులు వచ్చే పాలు డిఫరెంట్. ఇప్పుడు ఆవులన్నీ ఎక్కడ తిరుగుతున్నాయి? మా టౌన్లో కుప్పతొట్టు కాడ కుక్కలతో పాటు పోటీపడి అక్కడ ఆ ఇడ్లీ సాంబార్లు ఏమి ఆకలి ఏం చేస్తాయి, పేపర్లు ఏమైనా తింటా ఉన్నాయి.
పేపర్లు, అవును,
అవి ఇచ్చే పాలు ఎట్లుంటాయి? సో వాటితో తీసే వెన్న, అందులో ముందైతే కాసి తోడుపెట్టిన పెరుగు నుంచి చిలికిన వెన్న చేసి మీగడ చేసేవాళ్ళు, నెయ్యి చేసేవాళ్ళు.
మేగడ తీసి, అవును,
ఇప్పుడు ఏంటి, పచ్చిపాలని చర్న్ చేసి ఫ్యాట్ని సపరేట్ చేస్తారు, క్రీమ్ అంటారు దాన్ని. సో దాన్ని కాసి వెన్న చేస్తారు. ఇంకా దాంట్లో కలపని వస్తువులు లేవు. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం నూనెల గురించి చెప్పుకున్నామే, దానికి పదింతలు ఎక్కువ అడల్ట్రేషన్.
బా
ఎందుకు? నూనె అయితే రెండు వందలే మూడు వందలే, నెయ్యి వెయ్యి రూపాయలు.
అవును,
So more more value more adulteration, అంతే కదా.
ఓ
ఇప్పుడు ఎందుకు హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని సెంటర్లో టీవీ నైన్ ఒక పదేళ్ల ముందర నేను చూసి భయపడిపోయినా. ఎక్కడ చూసినా ఈ ఎమకలు, ఆవులువి, రకరకాల జంతువులు ఎమకలన్నీ వేసి ఆ ఎమకలన్నీ ఉడకబెట్టి ఆ ఎమక లోపల మధ్యలో ఉండే ఫ్యాట్ అంతా బయట వచ్చి ఆ ఫ్యాట్ని రిఫైన్ చేసి దాన్ని డాల్డాగా ఆయిల్గా కలిపేసి బయటంతా హోటల్ గీటలు కానీ అమ్ముతూ ఉంటారని షూట్ చేశారు కూడా. ఆవును అప్పుడే చంపేసి తినేసేది వేరే సంగతి. ఏ జంతువును చంపకూడదు, బుద్ధం శరణం గచ్చామి. అన్ని జంతువులను ప్రేమించాలా, మనము తినాలి కాబట్టి ఏదో పండించుకొని తింటాను. అది కూడా ప్రోటీన్ దేంట్లో ఉంది, కార్బ్స్ దేంట్లో ఉన్నాయి, ఫైబర్ దేంట్లో ఉంది, మినరల్ అన్నీ తెలుసు మనకి. సో రిచ్ ఫుడే తింటాను మనిషి అన్ని జంతువుల కంటే. సో ఆవును అప్పుడే తినేసి అప్పుడే ఎమకలు ఏమైనా చేస్తే దాంట్లో ఫ్యాట్ తీస్తే అది వేరే సంగతి. కంపు కొడతాండి కుళ్ళిపోయి ఆడ పడిపోయిన గుట్టలు గుట్టలు ఎమకలు తీసుకొచ్చి ఉడకబెట్టి దాంట్లో ఫ్యాట్ తీసి వాటిని డాల్డాల్లో గీళ్ళల్లో గీలో కలిపేసి ఆ నెయ్యి కూడా ఫ్లేవర్ ఉంది, నెయ్యి ఫ్లేవర్ తయారు చేస్తూ ఉంటారు తెలుసా.
బాబా
ఇప్పుడు సైన్స్ అనేది ఎంతో అభివృద్ధి చెందిందంటే మీరు తాగే ఈ ఈ ఆరెంజ్ డ్రింక్స్ ఉన్నాయి కదా, రకరకాల బ్రాండ్లు ఉన్నాయి కదా, దాంట్లో ఏం రాసి ఉంటారమ్మా?
Flavour
Artificially flavoured, doesn't contain any fruit juice or fruit pulp అని వేసినారా?
artificially flavour.
ఆనందంగా తాగేస్తాడు కదా, ఏ మినరా తీసుకో, ఏ లిమ్కా తీసుకో అని ఏమో నిమ్మకాయ తాగినట్లు. అట్లా గీ ఫ్లేవర్లు కూడా వచ్చినాయి. అంటే ఈ ఏదో ఫ్యాట్ల్లో ఏదో నూనెలో ఏదో వేసేసి దాంట్లో ఎట్లొచ్చి అది నాకు తెలియదు ఎట్లా అని, ఎందుకు దాంట్లో ఈ గీ ఫ్లేవర్ వేసేస్తే గీ స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ లేకనే ఆరెంజ్ ఫ్లేవర్ను సృష్టించి, నిమ్మకాయ లేకనే నిమ్మకాయ ఫ్లేవర్ సృష్టించి చేసిన వాళ్ళు విజయరా ఎన్ని మోసాలు జరుగుతున్నాయి కాబట్టి గీ అంటే భయపడిపోయి ఎవరు తినకుండా ఉన్నారేమో. అందుకని ఇప్పుడు యాభై లీటర్లు పాలు నువ్వు చేస్తే ఒక కిలో గీ వస్తుంది.
ఘీ వస్తుంది యాభై లీటర్లు.
యాభై లీటర్లు యాభై లీటర్ల పాలు ఎంతమ్మా? రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు యాభై లీటర్లు
మన ఇంట్లోనే చేసుకోవచ్చు అంటారా?
ఇంట్లో. అందుకే మంచి పాలని అరవై రూపాయలైనా వంద రూపాయలైనా తీసుకొని దాన్ని తోడబెట్టి పెరుగు మీగడ సపరేట్ చేసి మీరే నెయ్యి చేసుకుంటే సరిపోతుంది. మనం నలభై రూపాయల పాలు కావాలా, ముప్పై రూపాయల పాలు కావాలా? దాంట్లో నెయ్యి నూనె రాదు, దాంట్లో రాదు.
ఏమి రాదు.
ఆయన అంటే ఆవు తక్కువ గడ్డి తినాలా, పాలు ఎక్కువ ఇవ్వాలా, రేటు తక్కువ ఉండాలా, కొమ్మకూడదు, పొడచకూడదు, ఎట్ట కుదరుతుంది? సో ఇట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి నెయ్యి మంచి దొరకడం లే. సో నెయ్యి కరెక్ట్గా చేసిన గోశాలలో లేదు నాటావులు పెట్టుకొని గోపురము గంగడోలు ఉండే ఆవులు ఏ టూ కెసిన్ అని ఒక ప్రోటీన్ ఉండే మిల్క్ని ఇస్తాయి. సో ఏ టూ మిల్క్ అంటారు దాన్ని. ఈ హైబ్రిడ్ ఆవులు గోపురం గంగడోలు లేని ఆవులు వచ్చేటి ఏ వన్ మిల్క్ అంటారు. అవి కొలెస్ట్రాల్ని పెంచి హార్ట్ బ్లాక్లో వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఏ టూ మిల్క్లో చేసిన పాలు కానీ పాలు మేము రికమెండ్ చేయము, ఎందుకంటే పాలల్లో హార్మోన్స్ అవి మంచిది కాదు కాబట్టి దాన్ని పెరుగు చేసుకొని మజ్జిగ చేసుకొని నెయ్యి చేసుకొని తినండి అని చెప్తాం. ఇప్పుడు లేటెస్ట్ థీరీ అది. సో ఆ ఏ టూ అంటే గోపురము గంగడోలు ఉండే దేశీ ఆవులు, అది గిర్రావులు, తారపార్కరు, సాహివాలు, ఒంగోలు, పుంగునూరు, ఏ ఆవులైనా సరే.
పుంగనూరు పుంగనూరు
పుంగునూరు ఆవు ఎక్కువ పాలు ఇది కదా, చిన్న ఆవు కదా.
ఎక్కువ పాలేదు.
సో ఆ ఆ పాలు నుంచి తీసిన నెయ్యిని తింటే సూపర్. మేమందరూ అట్లే, మాకు కొలెస్ట్రాల్ అని మాకు ముందు భయపెట్టించినప్పుడు దాన్ని తగ్గించుకునేదానికి ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పి ఏం చేసినా తగ్గేది కాదు. ఎందుకు రిఫైండ్ ఆయిల్ వాడతాము, వేరే చెత్త అన్ని తింటాడమే, ఈ క్రీములు, బట్టర్లు, చీజులు, చీజు రోళ్ళు ఏమేమో తింటాడు టేస్ట్ కోసము. సో కొలెస్ట్రాల్ తగ్గేది కాదు. ఇప్పుడు నెయ్యి ఫుల్గా తింటా ఉన్నాను నేను, ప్రతిరోజు అంత నెయ్యి అయినా తింటా, పప్పులో గిన్నె వేసుకుని తింటా. ఇప్పుడు కొలెస్ట్రాల్ రెండు వందల పైన ఉంటే మంచిది, బుర్ర బాగా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ రెండు వందల కంటే లోపల ఉంటే మంచిది కాదు, జబ్బులు వస్తాయి, బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు, డెమెన్షియా, రకరకాల ఈ పార్కిన్సన్స్, ఆల్జిమేర్స్, మతిమరుపు రోగాలన్నీ వస్తాయి కొలెస్ట్రాల్ తగ్గితే అనేది లేటెస్ట్ థీరీ.
అవును,
అందుకే మీరు చూడండి, ముందు బీపీ నూట ఇరవై నూట ఇరవై నైంటీ ఉండాలంటే ఇప్పుడు నూట నలభై తొంభై ఉండాలంట ఉంటారు.
ఇప్పుడు నూట నలభై.
షుగరు నూట నలభై ఉండాలంటే ఇప్పుడు నూట అరవై ఉండొచ్చు అంటారు. హెచ్బిఏవన్సీ ఆరు గంటలు తక్కువ ఉండాలి, ఇప్పుడు ఏడు వరకు ఉండొచ్చు అంటారు. సో ఇంతవరకు మందులు తినడం రౌటా, దాని సైడ్ ఎఫెక్ట్లన్నీ. సో ఇదంతా సైన్స్ అనే ముసుగులో సూడో సైన్స్ని జనాలకి ఎక్కిచ్చేసి, సో మంచివి ఏ విధానంలో అవన్నీ ఎక్కువ తినొద్దు అని చెప్పేసి మందులు మాత్రము ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు తినిపించేస్తూ ఉంటారు. సో మంచి పాలు తీసుకొని, గడ్డి తిన్న ఆవు పాలు తీసుకొని దాంతో పెరుగు చేసుకొని దాంతో నెయ్యి చేసుకుంటే సూపర్గా తినచ్చు.
గేదె గేదె నెయ్యి సార్.
ఆ గేదె మాకు రాయలసీమలో గేదెలు ఎక్కువ ఉండవు, మాకు ఆవులే. గేదె కూడా అంతే. సో ఆవు దొరికితే, ఆవు ఎందుకు నేను తిని చూసినా ప్రాబబ్లీ నాకు మెంటల్గా నేను అది అది ఇది మంచిది అనుకుంటానో ఏమో తెలియదు, కానీ బయట ఎక్కడ నేను గేదె కూడా ప్రిఫర్ చేయను. మా ఆవు పాలు మాకు మాకు గడ్డి పెట్టి పెంచిన ఆవు పాలు దాన్ని తోడేస్తే వచ్చే పెరుగు చిలికి బాగా వెన్న తీసేసిన మజ్జిగ సూపర్ ఉంటుంది. ఇప్పుడు అనుకుంటేనే నాకు ఇష్టంగా ఉంది.
<laughs> Right.
ఆ గేదె పెరుగు రిచ్గా ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
Mm.
సో అది కూడా అది అది ఏ టూనా ఏమన్నా దాంట్లో వచ్చి నెయ్యి మంచిదా చెడ్డదా అని నేను స్టడీ చేయలే.
Mm. Right sir.
So ఆవుకు మనిషికి చాలా సంబంధం ఉంది గేదెల కంటే.
Mm.
ఎందుకంటే కౌ బేస్డ్ ఫార్మింగ్ చేసినాం మనం, గేదె బేస్డ్ ఫార్మింగ్ అని చెప్పలా.
Mm. Mm.
సో ఆవులకి, ఆ వ్యవసాయానికి, మనుషులకి, భూసారానికి, భూమిలో ఉండే సూక్ష్మజీవులకి ఈ పేడ ఇవన్నీ కనెక్ట్ అయినది కదా. అందుకని I prefer cow milk and cow curd whatever.
Right. Good. Right. Thank you so much sir. నమస్తే.
Right, నమస్తే.